హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము ప్రతి శుక్రవారము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు, పుంగనూరు కాదు, పలమనేరులో జరిగే సంతకైతే వీడియో అయితే తీస్తున్నాము. ఈరోజు వచ్చేసి ఆవులైతే చూశారు కదా, ఈ విధంగా అయితే సంత అయితే ఉంది. మొన్న జల్దీ రోజు 8వ తారీఖు నా సెల్ అయితే పోయింది అనమాట. వేరే వాళ్ళ సెల్ ఎత్తుకొచ్చి నేను మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను, ఛానల్ పోకూడదని. ఓకే, మరి ఎవరన్నా కొద్దిగా సాయం చేసేటట్టయితే చూడండి, మళ్ళీ కొత్త సెల్ అయితే కొనాలి. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము, రైతులు వ్యాపారస్తులను అడిగి. కంపల్సరీ లైక్ చేయాలబ్బా, వ్యూస్ అయితే చాలా తక్కువ అయితే వస్తున్నాయి, లైకులు కూడా. ఓకే, మరి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ నడితే ఏం చెప్తున్నా రేటు? రేటు ఇది వచ్చేసి మనకు 45,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉంది. ఓకే, మరి కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మనకు ఆవు చూసుకున్నట్టయితే ఆవు బాగానే ఉంది. మరి రేటు పరంగా అయితే ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పినారన్నా? 55? 45. పాలు? 5 5 ఇస్తుంది అనమాట. 45,000కి అయితే చెప్తున్నాడు. ఆవును వచ్చేసి పూట మీద వచ్చేసి 5-5 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు ఆవు దూడ అయితే ఉన్నాయి రెండు. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. హలో బ్రదర్, ఏం చెప్పి రేటు? రేట్ ఏం? 40, 42. పాలు 5 5. అది మీదేనా జెర్సీ? అదేం చెప్పిరే? 57. పాలు? అది సూలు. అదే అనమాట. మనకు ఆవులు చూసుకున్నట్టయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, పాల కెపాసిటీ కూడా. ఓకే, చూశారు కదా, మనకు ఈ జెర్సీ ఆవు అయితే చాలా బాగా అయితే ఉంది అనమాట. ఓకే, ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము రేట్లు అయితే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు పరంగా చూస్తే ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పి రేటునా? 63? పాలు?
7 లీటర్లు. ఇది వచ్చేసి మనకు జెర్సీ బ్రీడ్ వచ్చి 63,000కి అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. 7-7 లీటర్లు పూట మీద వచ్చేసి 7-7 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నాకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. పళ్ళు వచ్చేసి 6 పళ్ళు, కడ అయితే దెబ్బింది. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు, చూస్తారు కదా. ఆవు పొదుపు పరంగా చూసుకున్న ఆవునైతే మనము ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి ఫస్ట్ పొదుగులు అన్నీ కూడా. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్తా అన్న రేటు?
75 చెప్తాడు.
75? పాలు?
అరవై
పాలు ఎంత ఉండదు అన్నాడు? పంటావా సూటావా? అదే అనమాట. 75,000కైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. వాళ్ళు బేరం అయితే చేసుకుంటున్నారు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్తున్నా బ్రదర్ రేటు?
49 చెప్తాను.
49. పాలు?
5, 5.5 ఉంది.
5, 5.5. పాయిదోడు అదే. ఇది 47 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 5, 5.5 అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే ఆవులు అయితే చూద్దాము. ఓకే, ఇక్కడ కూడా మనకు మంచి బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూసారు కదా. ఆవు చూసుకున్నట్టయితే మనకు సంకాసను పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తున్నాడో అడిగి చూద్దాము. పాలు?
అన్న, ఒక 6-6 వస్తుంది.
42,000. 42,000 అయితే చెప్తున్నాడు. 6-6 లీటర్లు అయితే పూట మీద అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు
అంద.
ఓకే,
7 లీటర్లు కానీ.
ఇది కూడా మనకు హోలిస్టన్ బ్రీడు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉందన్నమాట. మరి ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఇది కూడా మనకు 47,000కి అయితే చెప్తున్నాడు. ఇది కూడా పూట మీద 6 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి వారం సంతలో. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము.
ఏం చెప్పారే నా బ్రదరు? రేట్ ఏం చెప్పినావు ఇది?
నా 90 చెప్పినాను.
90. పాలు?
పాలు 10 10 ఉంది.
పాలు 10 10. ఇప్పుడు సూలా?
చూలు 8 రోజులు.
8 రోజులు, 8 రోజులు పంట, 8 రోజులు అవుతుంది. ఇది 90,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూలు పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే పాలు అయితే పక్కగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏనా బాండా? ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. 95,000, 95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందన్నా?
90 చెప్తాను నువ్వు.
90,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత? 10 15. అది 15 రోజు మీద అయితే 15 లీటర్లు అయితే పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
92 చెప్తాను.
92. పాలు
పాల 10 10 పిండి.
10-10 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. 92,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే ఆవు బాగానే ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఏం చెప్తా బ్రదర్? 95. పాలు 10-10 లీటర్లు. ఇది వచ్చేసి ఎన్నో ఈత? రెండో ఈత. ఇది వచ్చేసి 95,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే ఆవు బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారం సంతలో. ఓకే, మరి 64. ఇది హోలిస్టన్ బ్రీడు 64,000 అయితే చెప్తున్నాడు, 64,000. ఇప్పుడు సూడా? సూలు ఎంత ఉన్నాయి పాలు ముందు? 10-10 లీటర్లు. పూట మీద 10-10 లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. అది ఆయావు? అది 65. అది ఎంత ఉంది పాలు? 7-8. నంబర్ చెప్తావా నీది?
నెంబర్ అంటే చెప్తాను.
చెప్పు, చెప్పాలా?
9676 9676 39 1016.
9676 39 1016 అది అనమాట. బ్రదర్ది వచ్చి శివాడి. ఎవరైనా కావాలంటే చూడండి.
రైతాంగం గొడ్లు పో, రైతు గొడ్లు చూడే.
మనకు రైతు గొడ్లు అదే అనమాట. రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉన్నది అనమాట. ఓకే, అదే అనమాట. ఓకే, మరి సర్లే. ఇప్పుడు కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే చూసుకున్నట్టయితే ఆవు పొదుపు పరంగా కూడా బాగుంది అనమాట. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. కొద్దిగా హోలిస్టన్ జెర్సీ రకం రేటు ఏం చెప్పారు నా రేటు? 85. పాలు 7, 8 అనుకుంటా. అది రేట్లు అయితే సంతలో ఈ వారం ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? ఆయనదేనా? ఓకే ఓకే అనమాట. ఇది రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా వీడియోకి వచ్చేసి. ఓకే, మరి రేట్ ఏం చెప్తున్నారు? 82,000కి అయితే చెప్తున్నాడు. ఆవు దూడ. మనకు పాలు ఎంత ఉంది సార్? 5-6 లీటర్లు. పూట మీద వచ్చేసి 5-6 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. మనకు పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మనకు దూడ కూడా వచ్చేటప్పటికి మనకు పాయ దూడ. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ మూడు రకాల ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాం. అన్న ఏం చెప్పారు నా రేటు?
65 చెప్తాండ.
65.
ఇంకా పళ్ళు వేసింది.
ఇంకా పండ్లు వేసిండ్లే. 65,000. ఇప్పుడు ఎన్నో అవుతుంది?
ఫస్ట్ ఇస్తా.
ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ అయితే అనమాట. 65,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటే నంబర్ చెప్పునా?
02 90 31
9502903142. పలమనేరేనా?
పక్కలో.
అదే అనమాట, పలమనేరు పక్కలోనే బ్రదర్ది వచ్చి. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సర్లేనా? ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. నమస్తే, నువ్వు ఏం చెప్తావే రేటు?
79 చెప్తున్నా.
79,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే మనకు జెర్సీ బ్రీడు, మంచి జెర్సీ బ్రీడు. పాలు ఎంత ఉందనా ఇప్పుడు చూడు?
ఇంకా ఒక 15 దినాలు ఉంది ఈయనకి.
15 దినాలు ఈయనకే.
రోజుడికి ఒక 15 లీటర్ పిండుతుంది. రోజుడికి 15 లీటర్ పిండుతుంది.
అంటే రెండు పూట్లకా?
రెండు పూట్లకి.
రెండు పూట్ల మీద వచ్చేసి 15 లీటర్లకు అయితే పాలు అయితే పిండుతాయని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది అనమాట. ఇంకా ఒక 10 రోజులు పడుతుందా?
15 దినాలు ఉంది టైం.
15 రోజులు అయితే పడతాయని చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర కూడా ఆవులు ఆరు బళ్ళు, ఆరు బళ్ళు, సెకండ్ లాక్ వేస్తుంది అదనమాట.
6 పళ్ళు దూడ. రెండో లొకేషన్.
ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ కూడా ఇస్తాను. నంబర్ చెప్పు బ్రదర్.
99 666 59 365 5.
9966659365 అదనమాట. సతీష్ పలమనేరు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. సర్లే బ్రదర్, ఓకేలే.
ఈ ఆవు వచ్చేటప్పటికి మనకు 36,000కైతే బేరం అయితే చేస్తున్నారు. పూట మీద ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు. పూట మీద 7 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు మంచి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పినా? 95. పాలు ఫస్ట్ అయితే 95,000కి అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగుంది. ఎన్ని? నాలుగు బండ్ల, నాలుగు బండ్ల మీద ఉంది. ఏ ఊరన్నా? రాయలపేట. ఈ భాను ప్రకాశ్ ఆ ఊరే కదా? నంబర్ చెప్పు, ఉంటాయా మీ కాడ? చెప్పు. 8688539931, రాయలపేట. అదే బ్రదర్ దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. ఫస్ట్ లాక్టివేషన్ రేట్ అయితే ఆ విధంగా ఉంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినా రేటు ఇది?
1.20 చెప్తాను.
1.20. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండోది.
రెండో ఈత. 1.20 అయితే చెప్తున్నాడు. అటు పట్టుకున్న మనకు ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. సెకండ్ లాక్టివేషన్. ఇప్పుడు చూడు ఎన్ని రోజుల్లో ఎంత అదేనా?
15 రోజులు.
15 రోజులు పడుతుంది. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఎంత ఉన్నాయి ముందు పాలు?
12 లీటర్లు ఉంది పూటకి.
పూటకు 12 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పునా మీది? నంబర్ చెప్పు మీది.
6300
6300 62 66 97.
62 66 97.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. కావాలంటే ఫోన్ చేసి అడగండి. 1.20 అయితే చెప్తున్నాడు. Second lactation. Okay, మరి ఇంకా ఎన్ని రోజులు పడతాయి? ఇంకా 15 రోజులు పడుతుంది అని చెప్తున్నాడు. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసి పుట్స రకము జెర్సీ హోలిస్టన్ బ్రీడు. ఏం చెప్పినా బ్రదర్? 30, 34. పాలు 3, 3.5. ఎన్ని ఫస్ట్ ఈత? ఎన్నోది? ఫస్ట్ ఈత అంట. ఫస్ట్ ఈత, రెండు బండ్లు, 3, 3.5 లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదే అనమాట. దూడ చూసుకున్నట్టయితే పుట్స రకమే. దూడ లేదా దీనిది? సరే సరే, ఓకేలే, సర్లే. ఇక్కడ వచ్చేసి 45,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూట మీద 5-5 లీటర్ల పాల కెపాసిటీ, పాయి దూడ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే మనకు నాలుగో లాక్టివేషను, నాలుగో ఈత అట్లా అయితే ఉండవచ్చు. ఓకే, మరి మనకు మూడు ఆవులు అయితే ఉన్నాయి. మరి రైతుని అడిగి చూద్దాము రేట్లు ఏమటుకు చెప్తాడో. అన్నా, ఏం చెప్తా రేటు? ఇదే 47. పాలు 5-5. ఇది సూలు పాలు ఎంత? 46. అదే అనమాట. ఇదేం చెప్తే? 30,000, 5-5. అదే అనమాట. నంబర్ చెప్పు, మీ కాడ ఉంటాయి ఆవులు. 7702221341. 41 అంట. ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఏ ఊరు మీది? పుంగనూరు ఆ పక్కన. అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి రేట్లు అయితే. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి రైతులు వ్యాపారస్తులను అడిగితే. ఇది సంత వచ్చి ప్రతి శుక్రవారము. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.